ఇప్పుడు Divorce జనరల్ అంటే మనం మ్యాచింగ్ చూస్తున్నాము అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికో మ్యాచింగ్ చూస్తున్నాము, ప్రాబ్లమ్ ఫస్ట్ మ్యారేజ్లో ప్రాబ్లం ఉందా లేదా అన్నది టక్కును చూడాలి, వాళ్ళకి పరిహారం ఇవ్వాలి అన్న ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నాం, మ్యాచింగ్ చూస్తున్నాం, పరిహారం ఇద్దాం అనుకున్నాం అనుకోండి, పరిహారం ఎప్పుడు ఇవ్వచ్చును, లేకపోతే చేయకపోతే ఎవరి విషయంలో Divorce వస్తుంది అన్నది తెలుసుకోవాలంటే ఈ ఎగ్జాంపుల్స్ మనం కొన్ని చేసాం లాస్ట్ వీక్. Divorce ఎవరికి వచ్చింది, ఎలా వచ్చింది అన్న పరిస్థితుల్లో చేస్తున్నప్పుడు మనం మాట్లాడుకున్నది ఏంటి అంటే అక్వేరియస్ ఎగ్జాంపుల్స్లోనే. సో ఎవరికైతే సెవెంత్ కనెక్షన్ అక్వేరియస్తో ఉంటుందో Divorce వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని. సో ఇది ఒక హొరోస్కోప్ ఉంది, ఇది లాస్ట్ వీక్ చూసామో లేదో నాకు గుర్తులేదు. చూడండి, ఇది D one. So first D one చూడండి. ఓకే, డి వన్లో చూస్తే ఏం చూస్తారంటే ఫస్ట్ సెవెంత్ హౌస్ చూడండి. సెవెంత్ హౌస్లో ఏం ప్లానెట్ లేదు, క్లీన్గా ఉంది. సెవెంత్ హౌస్ నుంచి సెవెంత్ లార్డ్కి రండి. సెవెంత్ లార్డ్ అనురాధలో ఉన్నాడు. మనం ఆల్రెడీ నక్షత్రాస్ నేర్చుకున్నాం కాబట్టి అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది మీకు ఒకవేళ డౌట్ ఉంటే అనురాధకి మీకు తగ్గ వీడియో ఉంది, వెనక్కి వెళ్ళి చూసుకోవచ్చు. సో అనురాధలో మనం చెప్పుకున్నాం ఏంటి అంటే ఒకటి గుప్తంగా ఉండవచ్చును పెళ్ళి, లేదా ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉండొచ్చును అనురాధలో. ఓకే, ఇక్కడ జరిగింది అదే. ఏంటి అంటే ఫస్ట్ పెళ్ళి అయింది, అమ్మాయి వదిలేసి వేరే ఇంకొక ఆయనతో వెళ్ళిపోయింది తర్వాత. ఓకే, సో మనకి ఇది కనిపిస్తుంది ఇంచుమించుగా డి వన్లో, కానీ దీన్ని ప్రొనౌన్స్ చేయలేము. కారణం ఏంటంటే ఒకవైపు నుంచి మాత్రమే చూసాం. రెండవది సెవెంత్ లార్డ్ టెన్త్ హౌస్లో ఉన్నాడు. సో ఎక్కడా మీకు ఏదో ప్రాబ్లం ఉంది అని కానీ ఇంకోటి అని కానీ మనకేం కనబడడం లేదు. ఉత్త D nine D sorry seventh lord tenth హౌస్లో ఉన్నాడు. ఉత్త మీకేంటి అంటే అనురాధలో ఉన్నాడు కనుక మీకు ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉండే అవకాశం ఉంది అని మనకు అనిపించింది. కానీ అది పెళ్లికి ముందు కూడా ఉండొచ్చు. కనుక ఉత్త ఈ అనురాధలోని సెవెంత్ లార్డ్ పడ్డంత మాత్రాన, సన్ పడ్డంత మాత్రాన ఏదో వెంటనే ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉంటుంది వెళ్ళిపోతుంది అన్నది మనం కన్ఫర్మ్ చేయలేం. ఇప్పుడు మనం నవాంశ చూస్తాం. నవాంశ చూసినప్పుడు చూడండి సెవెంత్ హౌస్ ఏంటుందో చూడండి. నవాంశలో సెవెంత్ హౌస్ టారస్, ఓకే, వృషభం అయింది. అధిపతి ఎక్కడున్నాడో చూడండి. అధిపతి శుక్రుడు మీకు అక్వేరియస్లో ఉన్నాడు. ఓకే, సో అక్వేరియస్లో మనం లాస్ట్ వీక్ చెప్పుకుంది ఏంటంటే అక్వేరియస్లో కనుక సెవెంత్ లార్డ్ పడితే మీకు చాలా వరకు నైంటీ పర్సెంట్ వరకు మీకు ఆ ఛాన్సెస్ ఉన్నాయి. ఏంటి అంటే Divorce రావడానికి, లేకపోతే ఇలాగా విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి, ఫస్ట్ భర్తని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి, వేరే వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి మొదటి విషయాన్ని వదిలేసి. ఓకే, ఇది ఇది కొంచెం క్విక్గా చూడవచ్చు, కానీ దీని తర్వాత కూడా మీరు దశలు కూడా చూడవలసి ఉంటుంది. కనీసం నాలుగు చోట్ల నుంచి మీకు ఆ ఫలితం వస్తే తప్ప కన్ఫర్మ్గా చెప్పకండి. ఓకే, అంటే ఇప్పుడు మనం డి వన్లో చూసాము, డి నైన్లో చూసాము, దశలో చూసాము. ఇప్పుడు ఈ ఇక్కడ చూడండి పరివర్తన కూడా ఉంది మీకు. ఏంటంటారు, శుక్రుడు శని ఇంట్లో, శని శుక్రుడు ఇంట్లో, ఇద్దరు మార్పు మార్చుకున్నారు ఒకళ్ళనొకళ్ళు, అది కూడా కనబడుతుంది. అంటే డి వన్ దీని నుంచి కూడా మనం ఏంటంటే రాశి తుల్యం నుంచి కూడా చూడవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి రాశి తుల్యంలో కనబడకపోవచ్చు. ఓకే, కానీ ఇప్పుడు రాశి తుల్యాన్ని చూడండి, రాశి ఏంటైంది, రాశిలో మీకు కుంభం అయింది, కుంభం అయింది లగ్నం. రాశి తుల్యాన్ని తీసుకున్న కుంభ లగ్నాన్ని తీసుకోండి, రాశి తుల్యంలో తీసుకుంటే ఆ శుక్రుడు కుంభంలో ఉన్నవాడు సప్తమాన్ని చూస్తున్నాడు. ఇది కూడా మనం లాస్ట్ వీక్ చెప్పుకున్నాం. సో కుంభంలో ఉన్న ప్లానెట్, కుంభంలో ప్లానెట్ ఉంది, అందులో లగ్నం ఉన్నా కూడా ఆ ప్లానెట్ సప్తమాన్ని చూస్తుంది కాబట్టి అది కూడా మీకు Divorce ఇచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు డి వన్ చార్ట్లో సూపర్గా ప్లేస్ అయి ఉన్న sun, seventh lord sun tenth house లో ప్లేస్ అయి ఉన్నాడు. చూడగానే మనకి ఏంటనిపిస్తుంది అంటే బ్రహ్మాండంగా ఉంది, ఏ రకమైన ఇష్యూ లేదు అనిపిస్తుంది. ఓకే, కానీ జాగ్రత్తగా చూడండి, సన్ సెవెంత్ లార్డ్ అయి ఉండి కాలపురుషుడి నుంచి అంటే మేషం నుంచి మీకు అష్టమంలో ఉన్నాడు. సైన్ చాలా ఇంపార్టెంట్, సైన్ వదిలిపెట్టడానికి లేదు. ఓకే, మేషం నుంచి అష్టమంలో ఉన్నాడు. సో నవాంశలో కనుక మంచి పొజిషన్స్ లో సన్ లేకపోతే సన్ ఆల్రెడీ పాడై ఉన్నట్టు లెక్క. ఓకే, ఇక్కడ ట్వంటీ పర్సెంట్ పాడై ఉన్నప్పుడు మాత్రమే మీకు డి నైన్ లో అది కనిపిస్తుంది. రెండోది మనం ఏం చేస్తాం, ఇక్కడ ఒకటి రాశి చూసాము. రాశి అంటే రవి, రవి అనమాట. ఓకే, నక్షత్రం అంటే చంద్రుడు అనమాట. సో నక్షత్రాన్ని చూసాం, సప్తమాధిపతి యొక్క నక్షత్రాన్ని చూసాం, అది చంద్రుడికి సంబంధించినట్లు లెక్క కదా. నక్షత్రం అంటే చంద్రుడు, రాశి అంటే రవి. ఎందుకంటే రాసులు అన్ని పన్నెండు రాసులకి పన్నెండు ఆదిత్యులు ఉన్నారు. సో ఈ రాశి రవి. సో రవిని చూసాం, చంద్రుడిని చూసాం. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చూసామంటే ఇందులోని డి నైన్ చూసాం. చూసి మనకి అనిపిస్తున్నది ఏమిటి అంటే సప్ రాశి తుల్యం నుంచి కనబడుతోంది, ఇక్కడ డి నైన్ లగ్నంలో నుంచి కూడా కనబడుతుంది. సో రెండు వైపుల నుంచి మనకు కనబడుతోంది కనుక ఏదైతే సూపర్ యోగం లాగా కనిపించిందో సప్తమాధిపతి రాజ్యంలో ఉండడము, అదంత మంచి యోగంగా మనకిప్పుడు కనబడడం లేదు. అంటే మీరు వెంటనే అనొచ్చు సప్తమ అష్టమాధిపతులు కలిసి ఉన్నారు కాబట్టి మీకు ప్రాబ్లం అయిపోయింది అని, కరెక్టేనమ్మా? కానీ సప్తమ అష్టమాధిపతులు కలిసి ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఓకే, సప్తమాధిపతి ఏదో చెడ్డ పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సప్తమాధిపతి అష్టమంలో ఉన్నవాళ్ళు ఉన్నారు బోల్డు మంది. సప్తమాధిపతి నేనే ఎగ్జాంపుల్, సప్తమాధిపతి వ్యయంలో ఉన్నాడు, నాకు ఏ రకంగానూ ప్రాబ్లం లేదు, నాకు ఏమి జరగలేదు, నాకు శుభ్రంగా ఉన్నారు, అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. ఓకే, సో ఇక్కడ రెండు మూడు విషయాలు అంటే ఇంకోళ్ళు ఏమైనా అంటారు, ఏంటంటారంటే మీకు అష్టమంలోని మూడు గ్రహాలు ఉన్నాయి, కానీ మీరు ప్రిడిక్ట్ చేయలేరు. అష్టమంలో మూడు గ్రహాలు ఉన్నాయి, డబ్బు సంపాదించేవాడు కూడా అయి ఉండొచ్చు, బాగా బాగా డబ్బు సంపా సంపాదించే వాళ్ళకు కూడా అష్టమంలో గ్రహాలు ఎక్కువ ఉండొచ్చు. ఓకే, సో అది దరిద్రానికి దారితీస్తుందా, డివోర్స్కి దారితీస్తుందా, బాగా డబ్బు సంపాదించడానికి దారితీస్తుందా, రీసెర్చ్కి దారితీస్తుందా, గుడ్డితనానికి దారితీస్తుందా ఈ అష్టమం? ఓకే, ఎందుకంటే ఇవి ఈ ఇలాంటి ప్లేసెస్ ఎయిత్ ఎయిత్ హౌస్, తర్వాత సిక్స్త్ హౌస్, ట్వెల్త్ హౌస్ చాలా ట్రికీ ప్లేసెస్. చూడడానికి ఏవో చెడు చెడు వాటిల్లా ఉంటాయి, కానీ అక్కడి నుంచి మంచి రిజల్ట్స్ కూడా రావచ్చు. అట్ the same time ఇప్పుడు సెవెంత్ లార్డ్ టెన్త్ హౌస్లో ఉన్నాడు, ఎయిత్ ఎయిత్ లార్డ్ కలిసి ఉన్నాడు. మహా అయితే ఏ ఉద్యోగం చేయదేమో అనుకుంటాం, కానీ అమ్మాయి ఉద్యోగం చేస్తాం ఎయిత్ లార్డ్ టెన్త్తో కలిసి ఉన్నా కూడా. సరే, మీరు వెంటనే అనొచ్చు ఫిఫ్త్ లార్డ్ టెన్త్లో ఉన్నాడు కదా అందుకు ఉద్యోగం చేస్తుంది అంటే. ఇది ఎలా ఉంటుంది అంటే అక్కడికక్కడ ఏదో కిట్టింపులా ఉంటుంది, కన్ఫర్మ్గా ఉన్నట్టుగా నాకు కనిపించదు. అంటే ఇది నా ఉద్దేశం సుమ, ఏదో డి వన్ నుంచి చెప్పడం చెప్పవచ్చును. ఇప్పుడు కూడా చెప్పాను కదా, డి వన్ నుంచి చూసి ముందు మీకు నక్షత్రాల ద్వారా చెప్పింది ఏంటి అంటే ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉండవచ్చును. కానీ నిజానికి అదే ఉంది, ఆఖరికి అదే నిజం అయ్యింది కూడా. కానీ ఆ కన్ఫర్మేషన్ మీరు డి నైన్లో తీసుకోకుండా ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్యూర్ కాకుండా మీకు ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఉందని కన్ఫర్మేషన్ ఉండదు. ఒకవేళ డి నైన్లో కనుక ఈ యోగం లేదనుకోండి, ఓకే, డి నైన్లో ఈ యోగం లేదు, ఇప్పుడు ఈ చెప్పినట్టు ఈ కుంభానికి ఇన్వాల్వ్మెంట్ లేదనుకోండి, మీకు ఏంటవుతుందంటే ఇది పెళ్లికి ముందు ఏదైనా చిన్న చిన్నపాటి ఎఫైర్ లాంటిది ఏదైనా ఉండి, ఓకే, అది ఎవరు నోటీస్ చేయడానికంటే ముందే వెళ్ళిపోయి ఉండవచ్చు. కారణం ఏంటి అంటే అష్టమంలో ఉంది ఆ యోగం, ఏది న్యాచురల్ ఎయిత్ హౌస్లో ఉంది. కారణం ఏంటంటే మన స్కార్పియోలో ఉంది. స్కార్పియోలో అంటే ఎవరికి తెలియాల్సిన అవసరం ఉండదు, కనబడదు బయటకు అసలు, చెప్పుకుంటే కానీ తెలియదు ఆ యోగం. ఓకే, పట్టుకు ఈ ఎగ్జాంపుల్ మనం ఇంతకు ముందు చూసాము, నాకు నవాంశ చూసాము లేదో గుర్తులేదు, ఎందుకంటే మీరెవరు నాకేం జాతకాలు ఇవ్వడం లేదు కనుక నా దగ్గర ఉన్నవే నేను అటు ఇటు తిప్పుతున్నాను, మీరు ఎవరైనా ఇస్తే చూస్తా.
ఓకే, సరే, నా దగ్గర ఉన్న ముందు కంప్లీట్ చేద్దాం నవాంశల వరకు, తర్వాత మిమ్మల్ని అడుగుతాను. ఇందులో చూడండి, సప్తమాధిపతి సప్తమంలో ఉన్నాడు, సూపర్. ఓకే, శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు, సూపర్. తర్వాత భాగ్యాధిపతి కలిసి ఉన్నాడు, సప్తమ భాగ్యాధిపతులు కలిసి అందులో ఉన్నారు, అబ్బా ఇంకేముంది, అదరగొట్టేస్తాడు మనవాడు. ఓకే, ఇది డి వన్ చూడగానే మనకు వచ్చే ప్రిడిక్షన్. అచ్చా, ఇది కాకుండా వేరే ఇంకేదైనా ప్రిడిక్షన్ జనాలకు వచ్చింది అనుకోండి సంతోషిస్తాను. అంటే వెంటనే అంటారు sixth lord seventh sixth lord
మీరు ముందు చెప్పినట్టు సప్తమంలో ఏ లార్డ్ లో ఉండకూడదు, కానీ ఇక్కడ మూడు ఉన్నాయి.
అంటే మీరు మామూలు జనాల్ని ఎవరినైనా చూసి అడగండి, జనాలు చెప్పేది ఏంటి అంటే సప్తమంలో మంచి గ్రహాలు ఉంటే మంచిది, శుక్రుడు ఉంటే మంచిది, బుధుడు ఉంటే మంచిది, రవి ఉంటే పర్వాలేదు, పెద్ద కష్టమేం లేదు. ఇది జనరల్గా జనాలు చెప్తున్నవి, ఆలోచిస్తున్నవి. అచ్చా, ఇదేదో ఎవరినో ఆక్షేపించడానికో నాకేదో చాలా వచ్చేసిందని చెప్పడానికో నేను చెప్పడం తలుచుకోవట్లేదు. నేను చెప్తుందల్లా ఏంటి అంటే ఒక చోట కనిపించిన ప్రిడిక్షన్ని మీరు కనీసం మరో రెండు చోట్ల, అంటే మూడు చోట్ల నుంచి కానీ నాలుగు చోట్ల నుంచి కానీ మీకు కనబడాలి. కనబడితేనే ప్రొనౌన్స్ చేయండి రిజల్ట్గా, లేకపోతే ఇవ్వకండి, ఫలితం కాదు అది, రాదు అది, ఆ ఫలితం రాదు. ఓకే, సో పంచమాధిపతి ఏదో రాజ్యంలో ఉన్నాడు, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం అవ్వడం మిగిలినవన్నీ సరిపోకపోతే, అయితే చాలా పెద్ద ఆఫీసర్ అయ్యి టిఎన్ శేషన్ అంత వాడు అవుతాడు. ఓకే, సో
సప్తమా సప్తమాధిపతి సప్తమంలో ఆరుద్రలో ఉన్నాడు అంటే ఏడుస్తాడు.
సప్తమాధిపతి సప్తమంలో ఆరుద్రలో ఉన్నాడు, ఏడుస్తాడు. ఓకే, వీనస్ పునర్వసులో ఉన్నాడు, అంటే ఆ పెళ్ళాన్ని వదిలేసి ఇంకో పెళ్ళాన్ని చేసుకుంటాడు. ఓకే, సన్ పునర్వసులో ఉన్నాడు, అది కూడా అదే చూపిస్తోంది.
ఆ,
భాగ్యాధిపతి సన్ ఈ పెళ్ళాన్ని వదిలేసి వేరే వాడిని చేసుకుంటాడు. కానీ కన్ఫర్మ్ గా ప్రొనౌన్స్ చేయకండి, ఒక్కోసారి ఇలా ఉన్నా కూడా ఏం జరగదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం డి నైన్ చూద్దాం. అచ్చా, డి వన్లో మనకు కనబడిన లోపాలేంటో ముందు పట్టుకున్నాం. ఒకటి నక్షత్రం ద్వారా పునర్వసు నక్షత్రం సన్నుకుంది, ఆరుద్రలోనేమో భాగ్యాధిపతి ఉన్నాడు.
ఆరు
డిస్పోజిటర్ కూడా మీకు ఆరుద్రే అవుతోంది కనుక మెర్కరీ డిస్పోజిటర్ అవుతున్నాడు, వాడు కూడా ఆరుద్రలోనే ఉన్నాడు. ఓకే ఓకే మనకి ఇబ్బంది ఉంది అని కనబడుతుంది. ఇంకోటి ఏంటి అంటే షష్టం సప్తమాధిపతులు కలిసి సప్తమంలో ఉన్నారు. ఇది కొంతవరకు Divorce తీసుకొచ్చే యోగం, రెండవది కలహాలు తీసుకొచ్చే యోగం. డి నైన్ చూడండి,
ఆరు ఏడు ఏడులో ఉంటే ఓకేనండి.
కలహాలు తీసుకొచ్చే యోగం, లేదా ఉద్యోగం చేసి భర్తని పోషించగలిగే భార్య ఉండే యోగం కూడా కావచ్చు. Okay, so sixth seventh houses కలిసి ఉన్నంత మాత్రాన ఏదో డివోర్సే వచ్చేస్తుంది అనుకోకర్లేదు. It can be a working wife, అంటే ఉద్యోగం చేసే భార్య కూడా కావచ్చు. జాగ్రత్తగా భర్తకి డబ్బులు తీసుకొచ్చే పెళ్ళాం కింద కూడా పనికొస్తుంది సిక్స్త్ సెవెంత్ కలయిక. సో ఇప్పుడు అది అవునా కాదా చూడండి.
సప్తమాధిపతి ఎక్కడున్నాడో చూడండి. సప్తమాధిపతి అక్వేరియస్లో ఉన్నాడు. ఓకే, సో ఇది చాలా పెద్ద ఫలితం వస్తుంది, Divorce ఖచ్చితంగా అవుతుంది ఎప్పుడైతే సప్తమాధిపతి. అచ్చా, రాశి తుల్యాన్ని ముందు చూడండి. రాశి తుల్యాన్ని చూసినప్పుడు రాశిలో కూడా సాజిటేరియసే లగ్నం అయింది. ఓకే, నవాంశలో కూడా సాజిటేరియసే లగ్నం అయింది, ధనస్సు లగ్నం అయింది. సో ఇప్పుడు రాశి తుల్య నవాంశ డి నైన్ లోని లగ్నము రెండు ఒకటే కనుక ఇది డబల్ ఫలితం ఇస్తుంది ఏదొచ్చినా సరే. ఇప్పుడు ఏమైందంటే సప్తమాధిపతి వెళ్ళి అక్కడ కూర్చొని ఉన్నాడు క్యాప్రికాన్ I mean అక్వేరియస్లో. So ఎప్పుడు అప్పుడు ఏంటవుతుంది అంటే loss of first wife. So ఇందాక మనం నేర్చుకున్నాం డి లెవెన్త్ హౌస్ నుంచి ఏంటి వస్తుంది అంటే పనిష్మెంట్స్ నేర్చుకున్నాము. ఇది న్యాచురల్ లెవెన్త్ హౌస్లోని లాస్ కనిపిస్తుంది. న్యాచురల్ లెవెన్త్ హౌస్ అంటే అక్వేరియస్. సో అక్కడి నుంచి మీకు లాస్ కనిపిస్తుంది. ఏం లాస్? ఫస్ట్ భార్య ఏదైతే ఉందో అది మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. ఒకటి భౌతికంగా వెళ్ళిపోవచ్చు, లేదా మీ కాంటాక్ట్లో లేకుండా వెళ్ళిపోవచ్చు, రెండు ఉండొచ్చు. ఓకే, ఇంకొక పాయింట్ కూడా ఏంటి అంటే చంద్రుడు డెబిలిటేషన్లో ఉన్నాడు చూడండి. ఓకే, ఇది అర్థమైన వాళ్ళు పట్టుకోండి, లేని వాళ్ళు మళ్ళీ మనం మరొకసారి చూసినప్పుడు నేర్పిస్తాం. చంద్రుడు ఇక్కడ రాశిలో కూడా డెబిలిటీలో ఉన్నాడు, నవాంశలో కూడా డెబిలిటీలో ఉన్నాడు. సో ఈ జరిగినంత హోల్ వృత్తాంతంలో మదర్ చాలా టార్చర్ అనుభవించారు. ఓకే, ఈ జాతకుడి యొక్క మదర్ టార్చర్ అనుభవించారు. కారణం ఏంటి అంటే స్కార్పియోలో ఉన్న ప్లానెట్ మీకు టార్చర్ని చూపిస్తుంది. ఎలాగా అనుభవించారు అని అంటే సప్తమాతు ద్వితీయం చూడండి. సప్తమాతు ద్వితీయం అంటే ఫస్ట్ భార్య యొక్క ఫ్యామిలీ వల్ల ఈ మదర్ టార్చర్ అనుభవించారు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఈ చట్టం ఏదో ఉన్నది, వాళ్ళందరినీ మొత్తం తీసుకొని వెళ్ళి అమ్మాయి కేసు పెట్టగానే వీళ్ళు నన్ను హింసిస్తున్నారని ఏదో చట్టం ఉంది, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనుకుంటా. ఓకే, ఆ పేర్లు ఏమో నాకు గుర్తుండవు, ఆ సెక్షన్లో అవి నాకు తెలియవు. కానీ వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ముందు లోకప్లో పారేశారు. పదిహేను రోజుల దాకా బెయిల్ రాలేదు. ఓకే, చూడండి. అచ్చా, అక్వేరియస్ లో ప్లానెట్ ఉన్నంత మాత్రాన మీకేమి ఏమైపోదు, ఏదో Divorce వచ్చేస్తుంది లేకపోతే ఇంకోటి అయిపోతుంది, ఏమైపోదు. సెవెంత్ హౌస్ కి ఖచ్చితంగా కనెక్ట్ అయ్యి ఉండాలి. ఓకే, అన్ని వైపుల నుంచి డి వన్ లో కూడా కనిపించాలి, అప్పుడే డి నైన్ లో పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు. దయచేసి గమనించ ప్రార్థన. ఒక్క ముక్కని పట్టుకుని ఆ ముక్కని పేకానాం లాగానం చేయకండి. నాలుగు చోట్ల నుంచి వెతికి నాలుగు నుంచి ఐదు చోట్ల నుంచి కనబడితేనే ఆ ప్రిడిక్షన్ ఇవ్వండి, లేకపోతే ఆ ప్రిడిక్షన్ పనిచేయదు. అక్వేరియస్ లో ప్లానెట్ ఉన్నంత మాత్రాన ఏం కొంపలేం మునిగిపోవు.
ఓకే, ఇది నవాంశ సంగతి చెప్తున్నాను. రాశి చూడండి, రాశి చక్రంలో సప్తమాధిపతి
శని ఆహ్, పన్నెండో ఇంట్లో ఉన్నాడండి. సాటర్న్. శని.
పుష్యమిలో ఉన్నాడు. ఓకే, పన్నెండో ఇంట్లో ఉన్నంత మాత్రాన ఏదో అయిపోతుంది, ఏమీ అవ్వదు, శుభ్రంగా ఉంటుంది, ఏం కాదు. పెళ్ళి అవగానే మహా అయితే వీడు వేరే దేశం వెళ్ళి రావచ్చు. పన్నెండు పన్నెండో ఇంట్లో ఉంటే వేరే రాష్ట్రానికి వెళ్ళి రావచ్చు, వేరే దేశానికి వెళ్ళి రావచ్చు, అంతకు మించి ఏమీ అవ్వదు. పెళ్ళైన కొద్ది రోజులకి విదేశీయానం వస్తుంది జాతకుడికి, అంతకు మించి ఏమవ్వదు. కానీ ఇప్పుడు ఈ నక్షత్రాన్ని తీసుకోండి, నక్షత్రం పుష్యం అయింది. పుష్యమిలోని బృహస్పతి ఉంటాడు. బృహస్పతి భార్య బృహస్పతి మీద అలిగి వెళ్ళిపోయింది. ఓకే, ఈ ఈ పుష్యమిలో ఏ ప్లానెట్ ఉన్నా సూపర్గా ఉంటుంది, కానీ సప్తమాధిపతి పుష్యంలో ఉంటే మాత్రం అంత మంచిది కాదు. ఓకే, సో ఇక్కడ నుంచి ఏం తెలిసింది అంటే అలిగి వెళ్ళిపోవడం, వెనక్కి రాకపోవడం కూడా జరగవచ్చు. ఇప్పుడు మనం డి నైన్ చూస్తాము. డి వన్లోని రాశి లగ్నము సింహమైంది కనుక ఆ సింహాన్ని మనం డి నైన్లో చూద్దాం. సింహాన్ని వేసుకుందాం లగ్నం కింద. సింహాన్ని వేసుకుంటే సప్తమంలో శుక్రుడు ఉంటాడు. ఓకే, ఇది సింహము, సప్తమంలో శుక్రుడు ఉంటాడు. ఇది చూసే వాళ్ళకి ఇది సింహము, సప్తమంలో శుక్రుడు ఉంటాడు. ఆ శుక్రుడు అక్వేరియస్ లో ఉన్నాడు. ఓకే, సో మొదటి భార్య వెళ్ళిపోవచ్చును. అచ్చా, దీంట్లో న్యాచురల్ సిగ్నిఫికేషన్స్ బాగా పనిచేస్తాయి. గురువు ఆడవాళ్ళకి భర్తను చూసుకున్నప్పుడు గురువు గురువుని తీసుకోండి, మగాళ్ళకి భార్యను చూస్తున్నప్పుడు వీనస్ ని తీసుకోండి. సో వీనస్ అక్వేరియస్ లో ఉండడము డి నైన్ లో మంచిది కాదు, ఏదో ఒక రకమైన ప్రాబ్లం ఉండడానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. సో దీన్ని ఒకవేళ మీకు వీనస్ కనుక అక్వేరియస్ లో కనిపించింది అంటే రెండు మూడు సార్లు పట్టి పట్టి చూడండి సరిగ్గా ఉందా లేదా అన్నది. ఓకే, ఉంటేనే ఇవ్వండి. ఉత్త వీనస్ అక్వేరియస్ లో ఉంది, ఏమి లగ్నం చూడలేదు, ఏం చూడలేదు, ఎందుకు అంటే వీనస్ ని ఒకసారి రైట్ క్లిక్ చేస్తాను, ఇక్కడ అక్వేరియస్ లో ఉంది. When will Venus change in navamsa? రెండు రోజులు ఒక గంట. సో ఇంచుమించు రెండు రోజుల పంతొమ్మిది గంటలు, రెండు రోజుల ఇరవై గంటలు, మొత్తం మూడు రోజులు మీకు నవాంశలో శుక్రుడు వీనస్ లో ఉంటాడు. నిమిషానికి ఇద్దరు చెప్పున పుడుతున్న దేశంలో ఓకే మూడు రోజుల పాటు ఒక ప్లానెట్ అక్వేరియస్ లో ఉన్నప్పుడు నిమిషానికి ఇద్దరు పుడితే గంటకు నూట ఇరవై మంది ఇంటూ ఇరవై నాలుగు ఇంటూ మూడు వేసుకోండి, అందరికీ పెళ్ళం వదిలేసి వెళ్ళిపోవట్లేదు కదా. సో ఈ ఇలాంటి కామన్ సెన్స్లు దయచేసి ఇంటి దగ్గర వదిలేయకుండా అవి వాడుతూ ఉండండి.
ఇ ఇక్కడ ఇక్కడ లగ్నం కూడా సరిపోయిందండి.
ఓకే,
డి నైన్ లగ్నం కూడా లగ్నం నుంచి సప్తమాధిపతి శుక్రుడు, శుక్రుడు ఆహ్, వీనస్, వీనస్ ఇక్కడ మళ్ళీ ఆక్వేరియస్‌లో ఉన్నాడు. అలా కూడా. రాశి తుల్య నవాంశ, నార్మల్ నవాంశ లగ్నం.
అలా ఉంటే అలా ఉంటేనే మీకు ఫలితం వస్తుంది, లేకపోతే రాదు. మూడింటి నుంచి సరిపోవాలి. ఓకే, అలా లేనప్పుడు మీకు ఆ ఫలితం రాదు. ఇప్పుడు నేను మీకు చూపించిన వాటి అన్నిట్లోని మూడిట్లోని రాశి తుల్యంలోని సరిపోయింది, రాశిలోని సరిపోతుంది, నవాంశ లగ్నం నుంచి కూడా సరిపోతుంది. మూడు ఎగ్జాంపుల్స్ మీరు మీ దగ్గర ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉంటే మీరు కూడా చూసుకోవచ్చు. ఇంకో ఎగ్జాంపుల్ ఇది చూడండి. ఇందులో సెవెంత్ లార్డ్ ఎయిత్లో ఉన్నాడు. ఎయిత్ ఎయిత్ లార్డ్ డిస్పోజిషన్ కూడా, అంటే సెవెంత్ లార్డ్ డిస్పోజిషన్ కూడా ఎయిత్లోనే ఉంది. ఇద్దరు కలిసిపోయి ఉన్నారు. ఉత్తరాషాఢలో ఉన్నాడు. ఓకే, సెవెంత్ లార్డ్ ఉత్తరాషాఢలోనే ఉన్నాడు, డిస్పోజిషన్ కూడా ఉత్తరాషాఢలోనే ఉన్నాడు. అచ్చా, మనకు ఉత్తరాషాఢ అంటే వెంటనే గర్ల్ ఫ్రెండ్స్ అని అనుకుంటాము, కానీ గర్ల్ ఫ్రెండ్సే అవ్వాలని లేదు. మొత్తానికి ఏదైనా ఇబ్బంది ఉండవచ్చు. ఉత్తరాషాఢలో ఉంటే పిల్లలకి ఇబ్బంది ఉండొచ్చు. ఫిఫ్త్ లార్డ్స్ ఫిఫ్త్ లార్డ్ ఉంటే పిల్లలకి ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే పాపం ఉంది విశ్వే దేవతలకి, పిల్లల పుట్టరు మీకు ఇంకా అని. అది మనం డిస్కస్ చేసాం ఇంతకుముందు. రెండోది సప్తమాధిపతి ఉన్నప్పుడు ఏంటి అంటే ఒకటి కాపురం సరిగ్గా ఉండకపోవచ్చును, లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్ ఉండవచ్చును. ఇది కొంచెం రేర్ కేసు, అది కూడా చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఏంటి అంటే మీకు రాశితుల్య దీంట్లో రాశి
సప్తమాధిపతి గురుడు, గురుడు లగ్నంలో ఉన్నాడండి. అంటే లగ్నంలో అంటే సారీ ఆక్వేరియస్ లో ఉన్నాడు.
రాశితుల్యం నుంచి గురువు మీరు చూసుకుంటే సప్తమాత్తు మీకు అక్వేరియస్లో ఉంటాడు. రాశితుల్యం నుంచి కూడా సప్తమాధిపతి వాడే అవుతున్నాడు. ఇప్పుడు నవాంశంలోని గురువు, ఇది యాక్చువల్గా స్త్రీ జాతకం కనుక ఈ శుక్రుడు కాదు, ఇప్పుడు గురువుని తీసుకుంటున్నారు మీరు మ్యారేజ్ సిగ్నిఫికేటర్గా. సో వీడు గురువు ఇప్పుడు నా నవాంశ లగ్నాత్తు కూడా గురువు సప్తమాన్ని చూస్తున్నాడు, రాశితుల్యం నుంచి కూడా సప్తమాధిపతి గురువే అయ్యాడు. సో ఎటు నుంచి చూసినా మీకు ఆ ప్లానెట్ కనెక్ట్ అవుతుంది సప్తమంతో.
కానీ డి నైన్ లో స- సప్తమాధిపతి రవి అయ్యాడు కదండి.
ఓకే,
రవి రవిలో రవి దగ్గర ఆ, సూర్యుడు సన్ సన్ లోనే ఉన్నాడు.
సప్తమాధిపతి రవి ఎలాగ అయ్యాడు?
డి నైన్ లో అండి, డి నైన్ లో సప్తమాధిపతి అంటున్నాను. డి నైన్ లో అంటే ఆ, రాశి ఓకే, రాశి తుల్య నవాంశ న- న- నవాంశలో ఓకే. ఇక్కడ ఇక్కడ నుంచి డి నైన్ లో మాత్రమే, డి నైన్ లో చూస్తే ఆ లగ్నం నుంచి సన్ సెవెంత్ హౌసే కదా.
అవును అవును. సో ఇందులో ఏంటంటే డిమైజ్ అంటే భర్త చనిపోయాడు. ఓకే, కొద్ది రోజులు కాపురం చేసిన తర్వాత భర్త చనిపోయాడు.
అంటే
ఎందుకంటే ఇక్కడ సెవెంత్ లార్డ్ ఎయిత్ లో ఉన్నాడు, ఎయిత్ లార్డ్ తో కలిసి ఉన్నాడు. సో ఇది డెత్ అని చూపిస్తుంది. ఇది మర్చిపోకూడదు. డి వన్ లో ఏం ఫలితం చూపిస్తుందో గుర్తుపెట్టుకోవాలి, పైకి రావాలి.
ఓకే.
ఓకే, ఇక్కడ చూసుకున్నప్పుడు ఏంటి అంటే రాశితుల్య నవాంశ చూడండి. రాశితుల్య నవాంశలో జెమిని లగ్నం అవుతుంది, సెవెంత్ లార్డ్ జూపిటర్ అవుతున్నాడు, వాణ్ణి థర్డ్ లార్డ్ చూస్తున్నాడు. థర్డ్ లార్డ్ ఏంటవుతాడు? ఎయిత్ నుంచి ఎయిత్ అవుతుంది థర్డ్ లార్డ్. ఓకే, అక్కడి నుంచి కూడా మీకు మృత్యువే కనిపిస్తుంది.
ఓకే.